ఆఫ్ ఏరియల్ కేబుల్ ఆపరేటర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహాధర్నాకు తెలంగాణ నలుమూలల నుండి విచ్చేసినటువంటి కేబుల్ ఆపరేటర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాము స్వాగతం తెలియజేస్తా ఉన్నాను ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సతీష్ బాబు గారు కొని అత్త మీద కోపం దుత్తమై తీస్తారంటారా ఐడియా ఉంది కదా అర్థమీద కోపం దుర్థమీద అరే మీరు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ పని మీరు సక్కగా చేయక మీరు షార్ట్ సర్క్యూట్లు కాకుండా మీరు మొత్తం కూడా ప్రాపర్ చెక్స్ చేసుకోకుండా ఇన్స్పెక్షన్ చేసుకోకుండా జరిగిన ప్రమాదానికి పరోక్షంగా మీరు కారకులై గంట పెట్ట ర్యాలీలు పోతున్నాయని తెలిసిన తర్వాత కూడా అక్కడ లైన్ మెన్ను మిగతా సంబంధిత అధిక చేసుకోకుండా ప్రమాదానికి కారకులై ఆ మొత్తం ప్రమాదానికి అంత కారణం కేబుల్ ఆపరేటర్ల నెట్టుగా ఇవాళ కేబుల్ ఆపరేటర్ల మీద నెట్టేసి తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ కటింగ్లకు ఇవాళ దుర్మార్గమైనటువంటి కటింగ్లకు పాల్పడతా ఉన్నారు ఇది చాలా మోసం ఇది మోసం ఇవాళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దే హావ్ టు ప్రొటెక్ట్ ద లైఫ్ మనుషుల ప్రాణాలను కాపాడాల ర్యాలీలు పోయినా లేకపోతే జనాలు పోయినా వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ఎలక్ట్రిక్ స్తంభాలలో కరెంట్ సరిగ్గా ఉందా లేదా షార్ట్ సర్క్యూట్లు ఆకుండా ఉంటాయా ఇవన్నీ చూసుకునే బాధ్యత ఉన్నది దానికి అందరం కూడా సహకరిస్తాం కానీ నీ వైఫల్యాన్ని తప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ కేబుల్ ఆపరేటర్లను బరి పశువులుగా చేసి మేము చర్యలు తీసుకున్నామని చెప్పని ప్రజలను మమ్మిపెట్టేందుకోసం ఇవాళ చేపడుతున్న ఒక దుర్మార్గమైన చర్య రెండవది ఇంత ముందు సదానంద్ గారు మంచి ముచ్చని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఇంతకు ముందు ఒక పెద్ద మనిషి మాట్లాడిండు సదానంద్ గారు అని చెప్పండి పాత కేబుల్ ఆపరేటర్ అంటే అడిగిన నేను ఎవరి పెద్ద మనిషి అంటే పాత కేబుల్ ఆపరేటర్ అని చెప్పిండు ముప్పై థర్టీ ఇయర్ ఇండస్ట్రీ అందుకే కడుపుల బాధ అంతా వెళ్ళగక్కి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దాష్టికాన్ని చాలా స్పష్టంగా తెలియజెప్పినారు మీ అందరికీ తెలిసే ఉంటుంది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మేము ప్రజాపాలన అందిస్తాం పారదర్శకమైన పాలన అందిస్తాం భారత రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం గతంలో ఉన్నదంతా నియంతృత్వ ప్రభుత్వం మాదంతా ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్పని అనేక వాగ్దానాలు చేసి మనందరినీ నమ్మించి మన ఓట్లతో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ఒక ప్రభుత్వం ఇవాళ లో కూర్చొని తెలంగాణ ముఖ్యమంత్రి కుర్చీ మీద రేవంత్ రెడ్డి గారు కూర్చొని ఇవాళ ఈ దార్ష్టికానికి పాల్పడతా ఉన్నారు పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి నాడు వచ్చిన ఈ జీవోను రేవంత్ రెడ్డి ప్రభుత్వం బట్టి విక్రమార్క ప్రభుత్వం ఎందుకు అమలు చేయదు అమలు చేసేంత వరకు కూడా ఈ పోరాటం అట్లాగే ముందుకెళ్తుంది అని చెప్పని తెలియజేస్తూ మీ పక్షాన వినాశకాలే విపరీతమే ఎందుకు కట్ చేస్తున్నారండి ఎందుకు కట్ చేస్తారండీ అల్లది మీరు కూడా నాయకులు ఉన్నారు మీరు ఏమైనా డబ్బు సొంతలు ఇస్తారా ఇస్తారా రేవంత్ రెడ్డికి ఇయర్ కదా ఇస్తారా గట్టిగా చెప్పారా అందరే ఇస్తారే మీరు మరి ఇయనప్పుడు మీ కేబుల్ కత్తిరిస్తారు మరి ఉన్నాదని ఎందుకు ఇద్దాం ఇప్పుడు గమ్మతే ఏంటంటే సంచులు ఇచ్చిన కేబుల్ కత్తిరింపు దావు సంచులు ఇవ్వకపోతే కేబుల్ కత్తిరిస్తాయి ఇక్కడ ఉసునాళ్ళు అంతా పేద వర్గాలే ఇవాళ కేబుల్ ఆపరేటర్స్ గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు తెలంగాణలో సబ్బన్న వర్గాలకు చెందినటువంటి వాళ్ళు పేద వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వానికి కోట్ల కోట్ల రూపాయల ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కాదు చట్టాన్ని నమ్ముకొని ఒక బాధ్యత కలిగిన పౌరులు ఇవాళ మీరు లంచాలి ఎయిర్టెల్లో లేకపోతే ఇంకొక కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి ఒక కేబుల్స్ మాత్రం కట్ కావు కానీ పేద వర్గాలు మధ్యగతి వర్గాలు ఆధారపడి బతుకుతున్నటువంటి ఒక కేబుల్ పరిశ్రమ మీద ఇవాళ దాడి చేస్తూ ఇవాళ ఆ వర్గానికి కొమ్ముగాస్తున్నారు కార్పొరేట్ సంస్థలకు పేద వర్గాలకు మధ్యతరగతి వర్గాలకు ఇవాళ అన్యాయం చేసే విధంగా ఈ కేబుల్ ఆపరేటర్స్ అన్ని కట్ చేస్తున్నారు ఇంకా నోటీస్ ఇవ్వాలా మీరు ఎవరికైనా నోటీసులు వచ్చినాయా చెప్పు నోటీసులు వచ్చినాయా సిగ్గు బుద్ధి ఉన్నదా జ్ఞానం ఉన్నదా ఈ ప్రభుత్వానికి నువ్వు పర్మిషన్ ఇస్తేనే నేను స్తంభం మీద నేను కేబుల్ వేసుకున్నా పర్మిషన్ ఇస్తే ఆ స్తంభం మీద నేను కేబుల్ వేసుకున్నా కేబుల్ వేసుకున్న తర్వాత ప్రతి నెల నేను నీకు లైసెన్స్ ఫీ కడతా ఉన్నాడు కడుతున్నా ఇవాళ కేబుల్ ను కట్ చేయాలనుకున్నప్పుడు కనీసం నాకు నోటీస్ ఇవ్వాలా ఇది ప్రజాస్వామ్య సూత్రం రాజ్యాంగ సూత్రం ఇది భారత రాజ్యాంగానికి మీరు విరుద్ధంగా సహజ న్యాయ సూత్ర సూత్రాలకు విరుద్ధంగా ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా కేబుల్ కత్తిరించేట్టుగా పాల్పడతా ఉన్నారు ఇది దుర్మార్గం కేవలం అవినీతిలో కూరుకపోయినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ జియో కావచ్చు ఎయిర్టెల్ కావచ్చు ఇటువంటి సంస్థలకు గొమ్ము కాసే విధంగా ఇన్ని లక్షల మంది పేదలను పొట్టగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు దీన్ని ముక్త ఖండంతో మనం అందరం కూడా ఖండిద్దాం బిఆర్ఎస్ పార్టీ తరఫున ఏ పోరాటానికైనా మంచి ముచ్చట ఇంకొక ముచ్చట అరే మీరు టైం అంటే ఇస్తలేరు ఒక వారం రోజులు టైం వేరి పది రోజులు టైం వేరి మేము అండర్ గ్రౌండ్ డక్టింగ్ డక్టింగ్ ఇవ్వాలి వాడు డక్టింగ్ ఇస్తలేడు జియో వాడికి ఇస్తే నువ్వు ఎయిర్టెల్ వాడికి ఇస్తే మరి మాకెందుకు పేదవాళ్ళకి ఇస్తలేవంటే అంటే సమాధానం లేకుండా ఇది పేదల ఓట్లతో అధికారంలోకి వచ్చి డబ్బు ఉన్నటువంటి ఒక కార్పొరేట్ సంస్థలకు కొమ్ము కాస్తూ ఇవాళ ఈ కేబుల్ ఆపరేటర్ల జీవితాలను చిత్రం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పతనం మొదలై సమాజాన్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం సమాజానికి విజ్ఞత అందించడం కోసం మనం కేబుల్ ఆపరేటర్స్ గా పనిచేస్తా ఉన్నాము కాబట్టి మనం చేసే పని డైరెక్ట్ గా సమాజ హితం కోసమే దాదాపు ఐదు లక్షల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ గా ఆధారపడ్డటువంటి ఒక కేబుల్ పరిశ్రమను వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళ నడి రోడ్డు మీద పడేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక నిరంకుశ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది సిగ్గు సిగ్ ఇది ఎందుకంటే అన్ని రకాలైనటువంటి అపవాదులను మూటగట్టుకున్నది ఈ అపవాదులన్నీ కూడా జనానికి చేరవేసేది ఎవరు టెలివిజన్ ఆ టెలివిజన్ ఇండ్లల్లో మోగాలంటే ఎవరు ఈ కేబుల్ ఆపరేటర్లు కాబట్టి ఏంటంటే ఈ అపవాదులు అవినీతి ఈ మోసం ఈ దుర్మార్గాలన్నీ కూడా ప్రజలకు తెలియొద్దు అంటే కేబుల్గా పిలిస్తే టీవీలు పనిచేయవు ఇంటర్నెట్లు పనిచేయవు కాబట్టి ఇలా దాష్టికాలన్నీ కనబడవని చెప్పని ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నట్టుగా కనబడతా ఉంది బిడ్డారా స్థానిక సంస్థలు ఎన్నికలు ఎట్లొస్తావో చూసుకుంటా బిడ్డారా మీ ఎన్నికల్లో మళ్ళీ ఓట్ల చెట్ల పల్లె పల్లెలని కర్రు కాల్చి వాత పెడతాను మీరు కర్రు కాల్చడం సిద్ధం చేయరి ఎక్కడొస్తే అక్కడ వాళ్ళని గల్లలు బట్టి అడుగురి తప్పనిసరిగా మీ సమస్య పరిష్కారం కోసం అవసరమైతే మా పార్టీలో ఉన్నటువంటి ఒక శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు వాళ్ళందరి దృష్టి కూడా తీసుకెళ్లి అవసరమైనటువంటి ఒక వినతి పత్రాలు కూడా సమర్పిస్తాం మీతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఏ పోరాట సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి సోదరుడు సతీష్ బాబు గారికి కరుణాకర్ రెడ్డి గారికి సలాం గారికి కరుణాకర్ గారికి అరవింద్